దేవునికి మహిమ కలుగునుగాక. సామెతల గ్రంథం ఒకటి చూసుకుందామండి. సామెతల గ్రంథం మూడో అధ్యాయం చూసుకుందాము. ఇక్కడ చూస్తున్నాము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. అకస్మాత్తుగా భయం కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు, యెహోవా నీకు ఆధారమగును. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఏం చెప్తున్నాడంటే నీవు భయపడకు. ఎవరికి భ వస్తుంది ఇది? దుర్మార్గులకు నాశనం కలిగినప్పుడు వచ్చినప్పుడు నీవు భయపడొద్దు అని తన బిడ్డల కొరకు చెప్తున్న అభయం ఇస్తున్నాడు దేవుడు. యెహోవా నీకు ఏమవుతారు? ఆధారము. మనం అనుకుంటాము, అబ్బా ఎన్ని సంవత్సరాల నుంచో ఈ బాధలు, ఈ పరిస్థితులు, ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు ఇక భరించలేమనుకుంటాం మనం. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే యెహోవా నీకు ఆధారము. మనకు జరిగే కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకోవాలట. ఎప్పుడు ఏ కార్యం చేశాడు, ఎప్పుడు మనం ఎలా రక్షించబడ్డాం, రక్షించబడిన తర్వాత ఏం చేశారు ఆయన, అవన్నీ గుర్తు చేసుకున్నప్పుడు దేవుని కార్యాలు మనం చూస్తాం. యెహోవా ఆధారమగును, యెహోవా ఆధారమగును. ఇక్కడ మరి ఆయన చెప్తున్నాడు, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండానట్లు ఆయన నిన్ను కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి వచనాలు చూస్తే ఏంటండి, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు భయపడొద్దు, కానీ యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడదు, నీ కాలు చిక్కబడకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. ఎంత గొప్ప మంచి వాగ్దానం. నీతిమంతులకి దుర్మార్గులకి రెండు ఇద్దరికి కూడా ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుంది? యోబు కూడా అంటాడు, నేను నీతిగా ఉన్నాను, యథార్థంగా ఉన్నాను, దుర్మార్గులు అభివృద్ధి చెందుతున్నారు, నేను చూస్తే నేను నీతిగా యథార్థంగా ఉన్నా సరే నన్ను అవమానపరుస్తున్నారని ఏడుస్తున్నాడు. యోబు కూడా ఏడుస్తున్నాడు. కాబట్టి మన జీవితాలు అనేకమైన భయంకరమైన పరిస్థితులు వచ్చినా సరే నీ ముందు ఎవరున్నారు? సైన్యములకు అధిపతి యెహోవా. దేవునికి మహిమ కలుగును గాక. మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. ఏ పరిస్థితి ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఒక గంట పోతే ఏం జరుగుతుందో మనకు తెలియదు, లేదా రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, లేదా ఒక నిమిషానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఆయనకు అన్నీ తెలుసును. దేవునికి మహిమ కలుగును గాక. తెలుసును కాబట్టి తెలిసిన దేవుణ్ణి మనం నమ్ముకున్నాము. నమ్ముకున్న తర్వాత ఆయన్ని ఆధారంగా చేసుకోవాలి. పూర్తిగా ఆయన మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే అలా చేస్తామో, నా బిడ్డ నా మీద ఆధారపడ్డది కాబట్టి నేను విడిచిపెట్టను, నేను విడిచిపెట్టను అని చెప్పి ఆయన ఏంటండి, చూడుము నిన్ను నా చేతుల మీద చెక్కుకున్నానన్న మాట మన జీవితాల్లో అర్థము కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత చక్కగా ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ సామెతల గ్రంథంలో దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నువ్వు భయపడకు అంటే అటువంటి భయంకరమైన జరుగుతాయంటే దుర్మార్గులు ఎవరండి? మనం చూసాము. మరి చూస్తే యెహోషాపాతు రాజు దగ్గర ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడు, భయంకరంగా మాట్లాడుతున్నాడు. ఏంటండి, నీ దేవుడు ఏం చేస్తాడు, నీ దేవుడు ఏం చేస్తాడు చూస్తాను, ఏంటి నువ్వు ఓడిపోతావు నా చేతిలో, చాలామంది అయిపోయింది ఇంకా నీ వంతే ఉంది అని ఎన్నో మాటలు రాస్తూ ఉత్తరాలు కూడా రాసి పంపితే అది పట్టుకెళ్ళి దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేశాడు. దేవుడు వారిలో వారు చనిపోయినట్లుగా దేవుడే చేశాడు. కొద్ది మందే ఉన్నారు వాళ్ళు. ఏంటండి, వారిలో వారు పొడుచుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి యెహోవాను ఆధారంగా చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యెషయా గ్రంథం చూద్దామండి, పన్నెండో అధ్యాయం. యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఇక్కడ దేవునికి మొర్రపెట్టి ప్రత్యుత్తరం పొందినవాడునైన నేను నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. నీతియు యథార్థతయు గలవాడు గలవాడు అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. దుర్దశ నొందిన వారు తిరస్కరించుట క్షేమగలవారు యుక్తమనుకుందురు. కాలు జారు వారి కొరకు తిరస్కారం కనిపెట్టుచున్నది. దోపిడిగాండ్ర కాపురములు వర్ధిల్లును. దేవునికి కోపం పుట్టించువారు నిర్భయముగా నుందురు. వారు తమ బాహుబలమే తనకు దేవుడు అనుకుందురు. కాబట్టి ఇలాంటి జీవితాలు ఉండకూడదు, ఇలాగా జీవించకూడదు. ఇక్కడ యోబు అంటున్నాడు, నేను ఎంతో నీతిగా ఉన్నాను, యథార్థంగా ఉన్నాను, నేను నేను ఎన్నటికీ కూడా నేను దేవుణ్ణి విడిచిపెట్టను, నేను ఆయన కాళ్ళు పట్టుకుంటానని ఒక దగ్గర యోబు చెప్తాడు. కాబట్టి దేని మీద ఆధారపడుతున్నాడు యోబు జీవితంలో చూస్తే ఏదీ లేదు, భార్య లేదు, పిల్లలు లేరు, ఆస్తి లేదు, ఆఖరికి ఒంట్లో రోగము, ఈ భయంకరమైనటువంటి ఒళ్ళంతా కూడా రక్తం కారుతా ఉంది, పుళ్ళు, కురుపులు, పురుగులు. ఇటువంటి భయంకరమైనటువంటి వ్యక్తి చెప్తున్న మాటలు దేవుడిని అనలేదు, దేవుడిని అనలేదు. దేవుడికి మొర్రపెట్టి విడుదల పొందాను, అనేకమైన విడుదల పొందాను. మీరు చెప్తున్నారు ఈరోజు నాకు, మీరు చెప్తున్నారు. ఇటువంటి మనుషులు లోకంలో ఉన్నారు. అందుకోసం ఇక్కడ ఏమంటున్నాడు, దోపిడిగా అంటే కాపురములు వర్ధిల్లును. మనం అనుకోండి ఏంటి వాళ్ళు బాగున్నారు, వాళ్ళేంటి ఇలాగున్నారు, వాళ్ళేంటి అలాగున్నారు, ఉంటారు వాళ్ళు, వాళ్ళు అలాగే ఉంటారు. నీవు అలాగ ఉండగలుగుతావా? ఉంటావా? ఎంతమంది ఉంటారు అలాగా? ఎంతమంది ఉంటారు అలాగా? యోబులాగే ఎంతమంది ఉంటారు? యోబులాగా కాదు, అక్కడ ఉన్న దుర్మార్గులాగా ఎంతమంది ఉంటారు? దోపిడిగా అంటే కాపురములు వర్ధిల్లును. దేవుని కోపం పుట్టించు వారు నిర్భయముగా నుందురు, వారు తమ బాహుబలమే తనకు దేవుడు అనుకుందురు. కాబట్టి ఈ విషయాల్లో మీరుగానున్నారనుకోండి, వాళ్ళ జీవితాలు ఏమయ్యాయో bible లో చెప్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితులు వచ్చినా సరే దేవుణ్ణే ఆరా ఆధారంగా చేసుకోవాలి. కానీ ఇంకొకరు డబ్బులు కానీ, మనుషులు కానీ, లేకపోతే ఆస్తులు కానీ, లేకపోతే ఇంకొకరు ఇంకోటి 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 ఏది కూడా దేవుడు ముందు ముగ్గురు విషయాలు బాధపడ్డారు. ఆదికాండం చూసుకుందామండి, ముప్పై ఏడో అధ్యాయం. నీతిమంతుడైనటువంటి చిన్నవాడైనటువంటి యోసేపుని చంపాలని గొంతులో పడేశారు. కానీ దేవుడు ఆయన్ని ఆశీర్వదించడానికి ఈ శ్రమలన్నీ కూడా ఆయనకు ప్రవేశపెట్టాడని ఏంటండి ఆయన ప్రవేశపెట్టాడని మనకు తెలుస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఎంతమంది బాధపడుతున్నాడు? రూబేను, తన సహోదరుడైనటువంటి రూబేను ఏడుస్తున్నాడు, తండ్రి ఏడుస్తున్నాడు. అక్కడ కొంతమంది స్త్రీ కుమార్తెలు, మరి ఇంకా ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ ఏడుస్తున్నారు. ఆయనకైతే ఓదార్పే దొరకలేదు. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి ఎవరు తీసుకెళ్లారు? సొంత అన్నదమ్ములు తీసుకెళ్లారు. కాబట్టి అయితే దేవుని మీద ఆధారపడ్డాడు యోసేపు. ఎక్కడా ఇక్కడ చూస్తున్నాము, అక్కడ అమ్మేశారు, ఐగుప్తుకి అమ్మేశారు. అమ్మేసినప్పుడు ఇంకా నాకేమీ లేదు, నా పని అయిపోయిందని అనుకున్నాడు. అతన్ని ఏం చేస్తున్నారు? కొట్టుకొని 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 తీసుకెళ్తున్నారు. ఆ యొక్క ఐగుప్తు దేశాన్ని తీసుకెళ్ళి అమ్మేశారు. మరి అతను అమ్మేసినప్పుడు కూడా దేవుడి మీదే ఆధారపడ్డాడు, పాపం మాత్రం చేయలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇన్ని శ్రమలు కూడా యోసేపుకు పడితే దేవుడు ఏం చేశాడు? ఆఖరికి ఆయన ఉన్నతమైన వ్యక్తిగా దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇలాంటి నిందలు, అవమానాలు, అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు అనుభవించిన వారి జీవితాలన్నింటిలో కూడా దేవుడు ఉన్నతమైన స్థితులు దేవుడు ఇచ్చాడు. ఏంటండి ఇచ్చాడు దేవుడు. చూస్తున్నాము, మొర్దెకై ఎంత ఘోరంగా ఏడ్చాడండి. పరువు తీసేసుకున్నాడు, ఈదులోకి వచ్చేసాడు, రాజు రాజు యొక్క మార్గంలోకి వచ్చేసాడు. అక్కడికి వచ్చేసి ఏడుస్తున్నాడు, బట్టలన్నీ తీసుకున్నాడు, గోను పట్టు కట్టుకున్నాడు, బూడిద వేసుకుంటున్నాడు. వెళ్ళిపోయిన వాళ్ళందరూ చూస్తున్నారు, అక్కడ ఉన్న సైనికులు చూస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి యూదులు చూస్తున్నారు, ఆ సైనికులు చూస్తున్నారు, అక్కడ ఉన్న జనాలు అందరూ చూస్తున్నారు. చూస్తే చూడని మా జీవితాలు అంతం అయిపోతున్నాయి, ఇంకా మాకు బ్రతుకులు లేవనుకొని ఏం చేశాడు? రెండు చేతులు బుర్ర మీద వేసుకొని మొర్దెకై ఏడుస్తున్నాడు. అక్కడ ఎస్తేరు కూడా ఉపవాసం ఉండి తన తన యొక్క ప్రజలతో ప్రార్థన చేస్తుంది. ఇన్ని గొప్ప కార్యాలు జరిగిన తర్వాత మొర్దెకై జీవితంలో ఏం జరిగింది? ఏమి జరిగింది? దేవుడి మీద ఆధారపడ్డాడు. ఇక్కడ దేవుడే చెయ్యాలి చెయ్యాలి కానీ ఇంకెవ్వరూ చేయలేరని ఏం చేశాడు? ఏడవడం మొదలుపెట్టాడు. మొర్దెకై ఏడుస్తున్నాడు, భయంకరంగా ఏడుస్తున్నాడు. ఆఖరికి మొర్దెకై ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. ఆధారం దేవుడిని ఆధారం చేసుకున్న వాళ్ళందరూ పాడైపోలేదండి. లోకాన్ని చూస్తూ, ఏంటండి డబ్బును చూస్తూ, మనుషులను చూస్తూ ఇలా చేసుకున్న వాళ్ళందరూ పాడైపోయారు. కానీ దేవుడిని ఆధారం చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ పాడైపోలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అలా దానియేలు చూస్తున్నాం, అబద్ధంగా వెళ్ళి కుట్ర పన్ని రాజుతో చెప్పి సింహాల బోన్లో వేయించారు. దానియేలుకి సంగతి తెలుసు, అయినా దేవుని మీద ఆధారపడి ప్రార్థన మానలేదు. ఈరోజు ఏం చేస్తారు? ప్రార్థన మానేస్తారు, దేవుని సన్నిధి ఉండదు. ఎప్పుడో ఇష్టం వచ్చినప్పుడు వస్తారు, ఆదివారం కూడా. ఏంటండి ఇంకా మిగతా రోజుల్లోనైతే రానే రారు. ఇక్కడే కాదు ఎక్కడైతామని ఎవరైతామని, అది తప్పు, అది తప్పు. కాబట్టి మీ జీవితాలకు మంచిది కాదు, అది మీ జీవితాలకు మంచిది కాదు. ముందు దేవుడు, ముందు దేవుడు, తర్వాత మీ పనులు. మీకు ఏ పనులు ఉన్నా సరే ఆదివారం చేసుకోకూడదు. ఏదో అత్యవసరం అయితే తప్పదు. కానీ ఆదివారం నాడు ప్రభు దినం కాబట్టి ప్రభు మీద ఆధారపడిన వాళ్ళు అందరూ దేవుని సన్నిధిలో ఉండాలి. కాబట్టి ఇలాగా మరి చూస్తున్నాం, ఎస్తేరు, మొర్దెకై, మరి అలాగనే దానియేలు, మరి వీళ్ళందరూ కూడా దేవుడి మీద ఆధారపడ్డారు కాబట్టి వారి జీవితాలు గొప్ప గొప్ప కార్యాలు జరిగాయి. అగ్నిగుండంలో వేసేసినా సరే పర్వాలేదు, మాకు దేవుడే ఆధారం, చంపేసినా పర్వాలేదు అని అనుకున్నారు. దేవుడు వారిని బ్రతికించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యాది కాండంలో చూస్తే ఇన్ని ఇన్ని రకాలుగా యోసేపుని హింసించారు. గుంటలో పడేశారు, అమ్మేసుకున్నారు. ఏంటండి తర్వాత తమ్ముడు అన్న ఏడుస్తున్నాడు, తర్వాత ఎవరు ఏడు తండ్రి ఏడుస్తున్నాడు, అక్కడ ఉన్న వాళ్ళు ఏడుస్తున్నారు. ఇన్ని విధాలుగా బాధ పెట్టారు అన్నదమ్ములు. యోసేపు అన్నదమ్ములు ఇన్ని విధాలుగా యోసేపును బాధ పెట్టారు. తర్వాత పరాయి దేశంలోకి వెళ్ళినప్పుడు ఆ rani ఆవిడ కూడా, పోతీఫరు భార్య ఆవిడ కూడా ఆవిడ కూడా బాధ పెట్టింది. అయినా పాపానికి లోబడలేదు, దేవుడి మీద ఆధారపడ్డాడు. జైల్లోకి వెళ్ళాడు, అక్కడ కూడా దేవుడి మీద ఆధారపడ్డాడు. దేవుడు విడిపించి తీసుకొచ్చి ఏం చేశాడు ఆయన్ని? ఆయన ఉన్నతమైన స్థితిలో దేవుడు యోసేపును పెట్టాడు. కాబట్టి దేవుడి మీద ఆధారపడడం నే నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. నేను వీళ్ళ నాన్నగారు చనిపోయేటప్పుడు ఏంటంటే ఇంక అంతా అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు, కనీసం డబ్బులు కూడా లేవు, డబ్బులు కూడా లేవు. బా చాలా బాధపడి ఏడుస్తున్నాను, ఇంకా ప్రళయంలాగే ఏడుస్తున్నాను. ఏంటండి దేవుడు ఆధారం అన్నందుకల్లా నాకు స్వరం వినిపించారు. ఆ మాటే దేవుడు ఎంత గొప్ప మంచి మాటో అదే ఆధారం అయింది నాకు ఈరోజు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ చనిపోయారు, సమాధి చేసాం, అన్నదమ్ములు అందరూ వెళ్ళిపోయారు, ఎవ్వరూ లేరు, మేము నలుగురు మేము ఉండిపోయాం, డబ్బులు కూడా లేవు. అనేసరికి అప్పుడు రెండు నుంచి ఇంచుమించు నాలుగు లేకపోతే ఐదు అవుతుందేమో తెలియదు, కానీ చేతులు ఎత్తి మోకాళ్ళ మీద ఉండి ఏం ఏడుస్తున్నానో నాకే తెలియదు, అర్థం లేనటువంటి ఏడుపు. ఎందుకో పరిస్థితిని బట్టి ఏంటంటే అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, ఇటువంటి పరిస్థితులు బట్టి ఏడుస్తున్నాను. అప్పుడు ఒక స్వరం వినబడ్డది, నిరాధారులకి యెహోవా ఆధారము. ఎంత మంచి మాట. అయితే నన్ను దీవించు ప్రభు అని అడిగాను. నన్ను దీవించు, ఇప్పుడు నాకు ఎవ్వరూ లేరు, నీవే ఆధారం నాకు, నీవే ఆధారము. అయితే నన్ను దీవించు అన్నప్పుడు నేను నిన్ను పోషిస్తాను, నిన్ను నేను పోషిస్తాను, నీ నేను నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తనై ఉన్నానని మాట్లాడి దేవుడు ఈ దినం వరకు మమ్మల్ని పోషిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మామూలుగా కాదు. ఒక భర్త ఉన్నా సరే ఒక తిండి పెట్టరు కొంతమంది, భార్యలు ప్రేమగా చూడరు. అలాగే భార్యలు కూడా పెట్టరు, వాళ్ళు కూడా ప్రేమగా చూడరు. భయంకరులైనటువంటి వీళ్ళున్నారు, వాళ్ళు ఉన్నారు, ప్రేమ కలిగిన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ప్రేమించే మనుషులు ఉన్నారు. భర్తలు ప్రేమిస్తారు, భార్యలు ప్రేమిస్తారు, తల్లులు ప్రేమిస్తారు, తండ్రులు ప్రేమిస్తారు, బిడ్డలు ప్రేమిస్తారు. అటువంటి వ్యక్తులు ప్రత్యేకంగా ఉన్నారు. అయితే ఈ వ్యక్తులు భయంకరమైనటువంటి వ్యక్తులు. ఏంటంటే అప్పటికే భయంకరమైన అబద్ధాలు అబద్ధాలు నా మీద అలా చెప్పుకొని తిరుగుతూనే ఉన్నారు. కానీ ఎవరు నమ్మేవారు కాదు. ఆ దినాల్లో గొప్ప సేవ దేవుడు నా ద్వారా చేయించుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలాగా నిరాధారులకి యెహోవా ఆధారం అని దేవుడు ఎప్పుడైతే స్వరం వినిపించాడో ఆ మాట ఇప్పటికీ కూడా నా నా జీవితంలో జరుగుతుంది. అందుకు ఎంత కష్టపడైనా ఏంటండి మీరేం చేయాలి? రాత్రులు పగలు, రాత్రులు పగలు ప్రభా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు. తర్వాత సంగతి ఏం జరుగుతుంది మనకు తెలియదు, ఏం జరుగుతుందో తర్వాత సంగతి ఏం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే అడుగుతారో తర్వాత ఏం జరుగుతుందో మీకు చెప్తాడు దేవుడు. నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పిన దేవుడు చెప్పడం మానేస్తాడా? చెప్పడం మానేస్తాడా? కాబట్టి దేవుడు మాట తీసుకుంటే బ్రతుకుతాం మనం. మనుషుల మాట తీసుకుంటే బ్రతకము. ఎప్పుడు ఎవరిని నమ్మడానికి వీల్లేదు. అలాగని మంచోళ్ళు లేరని కాదు, ఉన్నారు, చాలా మంచోళ్ళు ఉన్నారు. అందుకే సామెతల గ్రంథంలో సొలొమోను అనుభవించి నీ కౌగిట్లో ఉన్న భార్యనైనా నమ్మొద్దు అని చెప్తాడు. ఏంటండి సొలొమోను మహారాజు నీ కౌగిట్లో ఉన్న భార్యను కూడా నమ్మొద్దు అని అక్కడ రాస్తాడు. ఎందుకు? ఆయన మోసపోయాడు. అన్ని జనాంగాల వలన వాళ్ళ ద్వారా మోసపోయి ఆఖరి రాజ్యం కూడా పోయింది. అప్పుడు చెప్పి రాస్తాడు. కాబట్టి ఈ విషయాలు గమనించుకొని పరిశుద్ధత కలిగి జీవించడం నేర్చుకోవాలి. దేవుడి మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ఆధారము, ఆధారము. కాబట్టి ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. ఆది కాండంలో చూస్తున్నాము, ఒక్కడే ఏంటండి, ఒక్కడే యోసేపు ఒంటరి ప్రయాణం. తండ్రి ఉన్నాడు, తర్వాత అన్నదమ్ములు ఉన్నారు, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అసూయ ఎలా చేసిందో, తండ్రి ప్రేమిస్తున్నాడు తమ్ముడిని, ఆ కలలు కనేవాడు. నిజంగా కలలన్నీ జరిగినాయి తన జీవితంలో, వారి జీవితాలు. ఆఖరికి ఎక్కడికి వచ్చారు? తిరిగి తమ్ముడి దగ్గరికే తీసుకొచ్చాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన అయితే ఏమీ అనలేదు, ఏమో ఈ దినాల కోసమేమో నన్ను ఇక్కడ పంపించాడు, మీరేమీ బాధపడొద్దు, మిమ్మల్ని అందరినీ పెంచుతానని ఆఖరికి యోసేపు చెప్పి వారిని పోషించాడు. ఎక్కడ తీసుకొచ్చాడు?
ఈ విషయాలు గమనించుకోవాలి. ఇలాంటివి మన జీవితాల్లో జరగాలంటే మనం పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా నిర్దోషులుగా జీవించి దేవునికి మహిమకరంగా జీవించి ఆయన ఏం చెప్తున్నారో అది ఆలకించడం నేర్చుకోవాలి. అటువంటి జీవితాలు కలిగి ఉండడం నేర్చుకోవాలి. అంతే కొంతమంది దేవుడు సగము, లోకం సగం, దేవుడు సగం, లోకము సగం, ఈ రెండిట్లకి నప్పవు. దేవుడితో నేను ఉండాలి, లోకంతో ఉండాలి. దేవుడికి సిరికి దాసులుగా ఉన్నవాళ్ళు ఎప్పుడు దేవుని రాజ్యంలో ప్రవేశించరు. కాబట్టి ఈ విషయాలు గమనించుకోవాలి. దేవునికి సిరికి అవసరమే, మన డబ్బు కావాలి, డబ్బు కావాలి అవసరమే, అది పనివాడుగా ఉండాలి. ఏంటండి, మన కాళ్ళ కింద ఉండాలి. ఏంటండి, అంతేగాని ఆ డబ్బే దేవుడు అని బ్రతికే వాళ్ళకి మాత్రం దేవుడు ఉండడు. కాబట్టి ఈ విషయాలు ఎలా జీవిస్తున్నాం మనం చూసుకోవడం నేర్చుకోవాలి. దేవుడిని ఆధారంగా చేసుకోవాలి. నేను చూసుకుందామండి అరవై రెండో అధ్యాయం ఆరో వచనం, ఆరు ఏడు వచనాలు. హల్లెలూయా. ఇక్కడ నా ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణ ఆధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. జనులరా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము, దేవుడు మనకు ఆశ్రయము. ఇక్కడ చెప్తున్నారు దేవుడు నాకు రక్షణ ఆధారం, రక్షణ ఆధారం. కాబట్టి ఈ విషయాల్లోకి మనం వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూసుకున్నాం కదా, ఆ మాటల్లోకి వెళ్ళిపోయి నేను అలాగ ఉన్నానా, దేవుడు నేను నిజంగా రక్షణాధారంగా చేసుకున్నానా, లేకపోతే నా సొంత పనులు చేసుకుంటున్నానా, దేవుడికి ఇష్టం లేని పనులు నేను చేస్తున్నానా, దేవుడికి విరోధమైనటువంటి పని చేస్తున్నానా, నేను న్యాయంగా ఉన్నానా, యథార్థంగా ఉన్నానా, నిర్దోషిగానే బ్రతుకుతున్నానా, లేకపోతే ఇంకా దూషిస్తున్నానా, ఇతరులు మాట్లాడుతున్నానా, ఆ వాళ్ళు ఏమీ చేయకపోయినా నేనే చేస్తున్నానా, ఇవన్నీ మనం పరీక్షించుకోవాలా. దేవుడు ఆశ్రయంగా దుర్గంగా చేసుకోవాలి. రక్షణ ఇచ్చాడు మనకి, తర్వాత ఆధారం అయ్యాడు. దావీదు ఇలా చేసుకోబట్టి పాటలు పాడుతున్నాడు. ఇక్కడ యెదూతూను రాగం మీద పాడదగిన దావీదు కీర్తన. కాబట్టి అతను ఏం ఏం చెప్తున్నాడు, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించుడి. దేవుడు మనకి ఆశ్రయము. కాబట్టి ఆధారం, ఆధారం, ఆధారము నీవే నా యేసయ్య అని పాడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలు గమనించుకోండి. జీవితంలో దేవుణ్ణి ఇప్పుడు మరి మరి భయంకరమైన పరిస్థితులు, ఇప్పుడు మరి భయంకరమైన పరిస్థితులు, పక్కన ఉన్నోడు ఏం చేస్తాడో మనకే తెలియదు. చూస్తున్నారు ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది చనిపోతున్నారు. చెడ్డ పనులు చేసి కొంతమంది చనిపోతున్నారు, కారణం లేకుండా కొంతమంది చనిపోతున్నారు, నిలబడుతూ నిలబడుతూ చనిపోతున్నారు. ఏ గంటకి ఏ నిమిషానికి ఏమవుతుందో ఎవరికీ తెలియదు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి దేవుణ్ణి ఆధారంగా చేసుకోవాలి. అలాగ ఆధారం చేసుకున్న వాళ్ళు యోసేపు, ఎస్తేరు, మొర్దెకై, దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు, క్రొత్త నిబంధనలో అపోస్తులు, ఏంటంటే వారు ఎక్కడికి వెళ్ళినా ఏమీ ఉండేది కాదు. సంచి, ఒక జత బట్టలు, ఏంటంటే వాళ్ళు వేసుకున్న చెప్పులు ఏమీ ఉండేది కాదు. దేవుణ్ణి ఆధారంగా చేసుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా వారికి ఏమీ లోటు లేకుండా బ్రతికారు. వారి యాత్రా జీవితాన్ని కాపాడుకున్నారు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఫలాంది లేదు అని మాట వారి జీవితాల్లో జరగలేదు. కాబట్టి ఈ విషయాలు గుర్తు చేసుకోవాలి. సేవకులు అక్కడ ఆనాడు అపోస్తులు, పాత నిబంధనలో ఉన్నటువంటి వారు దైవ సేవకులు, వారు చెప్పిన మాట విన్నారు, దేవుని మాట విన్నారు. అబ్రహాం కూడా అలాగే దేవుడి మీద ఆధారపడ్డాడు. వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. అలాగ వెళ్ళిపోయినటువంటి వ్యక్తికి భూమి అంతా నడువు, అదంతా నీకే ఇస్తాను, నువ్వు చూస్తే చాలు, ఎక్కడ చూస్తున్నావు అదంతా నీకే ఇస్తాను, ఆకాశం వైపు చూడు, అంత జనాన్ని నీకు ఇస్తాను, ఏంటంటే ఇసుక వైపు చూడు, ఇసుక లాంటి జనాన్ని నీకు ఇస్తానని వాగ్దానం ఇచ్చి ఈ రోజు వరకు అబ్రహాం సంతానం అని మనం పిలువబడుతున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అబ్రహాం కొరకు క్రొత్త నిబంధనలో చెప్పబడ్డది. యేసుక్రీస్తులో మనం అబ్రహాము ద్వారా, దావీదు ద్వారా christ వంశాల్లోకి రాగలిగినాం. కాబట్టి ఈ విషయాలు గమనించుకొని దేవుణ్ణి ఆధారంగా చేసుకోవాలి. దేవుణ్ణి ఆధారం చేసుకున్న వాళ్ళందరూ సిగ్గుపడరు, సిగ్గుపడరు. దేవుడు ఏదో ఒక రోజున వాళ్ళని హెచ్చిస్తాడు. అయితే మనం ఎలాగున్నాం చూసుకోవాలి. మాట తప్పకూడదు, అబద్ధాలు ఆడకూడదు, చెడ్డ పనులు చేయకూడదు. ఇది చేయకూడదు అంటే అది మానేయాలా, చేయవలసినవి చెయ్యాలి. అలా చేయకపోతే మాత్రం మీ జీవితాలు ఇక్కడే ఉండిపోతాయి. ఆఖరికి దేవుని రాజ్యం ఉండదు, ఇక్కడ కూడా ఏమీ దొరకదు. అంటే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది దుర్మార్గులు బాగానే ఉంటారని. అలాగున్న కొన్ని రోజులే, అంతం వరకు అది సాగదు. దేవుడిస్తే దేవుడిస్తే నీ జీవితం అంతమైందా కూడా అది అలాగే ఉంటుంది. నువ్వు అంతమైన తర్వాత నువ్వు అక్కడికి వెళ్ళిపోతావు. అక్కడైతే అనంతమైనటువంటి ఆ బంగారం మీదే నడుస్తావు. ఏంటంటే సంతోషం, ఆనందం నిత్యము కూడా ఏంటంటే చీకటి లేని ఆ రాజ్యంలోకి మనం వెళ్ళిపోవాలి. కాబట్టి ఇక్కడ అక్కడ కొరకు బ్రతకాలి. దేవుణ్ణి ఆధారం చేసుకుని మీ ప్రయాణం సాగించాలి. ఈ ప్రయాణంలో అనేకమైన వస్తాయి. అటువైపు చూడకూడదు, దేవుని వైపు చూడడం నేర్చుకోవాలి. దేవుని మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. నిరాధారమైన నా జీవితానికి ఆధారం నీవయ్యావయ్యా, నిరాధారమైన నా జీవితానికి ఆధారం నీవయ్యావయ్యా, నిన్నెన్నడు విడువను ఎడబాయనని నా వాగ్దానం ఇచ్చావయ్యా, వాగ్దానం ఇచ్చావయ్యా. ద్రాక్షావల్లివు నీవు, నీలో తీగను నేను, ద్రాక్షావల్లివు నీవు, నీలో తీగను నేను, నీలా ఫలించాలని, నీలా జీవించాలని, నీలా ఫలించాలని, నీలా జీవించాలని. ఇదే నా ఆశ, ఇదే నా జాస, ఇదే నా ఆశ, ఇదే నా జాస. మహాపరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. సర్వోన్నతుడు, మహోన్నతుడు, నీ మీద ఆధారపడిన వాళ్ళందరినీ కాపాడే దేవుడు, సిగ్గుపరిచే దేవుడు కాదు. సహాయం చేయండి తండ్రి. మీ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నాం తండ్రి. నాకు మాకు అందరికీ విడుదల దయచేయండి, గొప్ప గొప్ప విడుదల దయచేయండి, సహాయం చేయండి, శత్రువును బంధించండి నాయనా. నీ కొందనాలు. నిజముగా శ్రమలు పడుతున్నవారు, నిజముగా కష్టాలు పడుతున్నవారు, నిజముగా మొర్ర పెడుతున్న వారు అందరికీ కూడా సమీపంగా ఉన్న దేవుడు దేవా, వాక్యానుసారమైన జీవితాలు దయచేయండి. మీ నామాన్ని గనపరిచి మహింపరచడానికి సహాయం చేయండి. మీరు తోడైండి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మోసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.